అందరికీ శనార్థి బిజలారా. ఇక మరి జబర్దస్త్ వార్తలలో ఇవాళ రామ సక్కని శుద్ధులు ముల్య కట్టుకొని తీసుకొని వచ్చిన. ఇక మరి ఆలస్యం ఎందుకుర్రో చూద్దాం. మరి ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో. హబ్బరకొండ నీదంటి గాల తూటు పైసా బుడ్డ పైసా పంచకుండా పచ్చ తమ్ములు గెలిచిరట ఆంధ్రలా. అబ్బో ఇక మరి సైకిల్ పెద్ద ముత్తైదు ఏమనుకొస్తుండ అంటే ఇగో ఇనూరు ఏమంటుండు.
నా జీవితంలో చాలా ఎలక్షన్స్ ఫేస్ చేసాం, కానీ వేవ్ కనపడేది, వ్యతిరేకత కనపడేది. కానీ ఈ ఎలక్షన్లో ఎక్కడో అమెరికాలో ఉండే వ్యక్తి ఒక ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు పెట్టుకొని నేను రావాలి, ఓటేయాలి, రాష్ట్రం నిలబడాలి, ప్రజలు గెలవాలి అనే ఆవేదనతో వచ్చారు. ఎక్కడో పక్క రాష్ట్రాల్లో ఎక్కడో కడుపు కోస కడుపు నిండడం కోసం కూలి పనులకైనటువంటి వ్యక్తులు, పాచి పనులు చేసుకునే వ్యక్తులు సొంత డబ్బులు పెట్టుకొని నేరుగా ఇక్కడ రైల్వే స్టేషన్లో చూస్తే, బస్ స్టాండ్లో చూస్తే భోజనం కూడా ప్యాక్ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ భోంచేసి ఓటేసే పరిస్థితికి వచ్చారు. ఈ కమిట్మెంట్ని ఏ విధంగా వర్ణించాలో నాకైతే అర్థం కాదు, ఏ విధంగా వాళ్ళని అభినందించాలో కూడా అర్థం కాని పరిస్థితి. అనేక ఎన్నికల్లో అనేక అనుభూతులు చూశాం, కానీ మేము అన్ని ఎన్నికల కంటే ఇది ఒక తెలుగుదేశం పార్టీ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఎన్నిక ఇది, ఒక హిస్టారికల్ ఎన్నిక.
ముద్రగాడ ముద్రగాడ ముద్రగాడ, నీకు ముఖం ఎక్కడ పెట్టుకోవాలో అర్థమైతలేదా ముద్రగాడ? పాపం ఎంత కష్టం వచ్చే నీకు. ఓ పవన్ కళ్యాణ్, నువ్వు సినిమా హీరో అనుకోని మురుస్తున్నావా? నీ రంగుల ప్రపంచం రాజకీయంలో నడవది. అయ్యో నువ్వు పిఠాపురంలో గెలిస్తే నేను నా పేరుని మార్చుకుంటా, పద్మనాభరెడ్డిగా మార్చుకుంటా, ఏమనుకుంటున్నావో అని ఇక అప్పుడు సవాలేసా కదా పెద్ద మనిషి ముద్రగడ. ఇక దండం పెడితే ఇక నిన్ను ఇవాళ పవన్ కళ్యాణ్ అయ్యా బంపర్ మెజార్టీతో గెలిచేసరికి ఇక ముద్రగడకు ఓ అమ్మ ముఖం ఎక్కడ పెట్టుకోవాలో ఎడ పెట్టుకోవాలో అర్థమవుతలేదు ఆడ నువ్వు పాపం. మొత్తానికైతే ఆ పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకుంటా అని ఇక మరి బహిరంగం చేసిండు. ఇక చూడుర్రి ఏమంటుండు బట్టబయలుగా. పెద్ద మనిషి ఇక కానీ.
పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఒక సవాలు విసిరానండి. పిఠాపురంలో ఓడించి పంపుతాం, ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను పద్మనాభరెడ్డిగా అని చెప్పడం జరిగిందండి.
ఓటమి చెందాను. అన్న మాట ప్రకారంగా నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చమని చెప్పేసి గెజిట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్నీ రెడీ చేసుకున్నానండి. రేపు ఇంట్లో పూర్తిగా నింపి పేరు మార్పు కోసం అయ్యా దరఖాస్తు చేస్తానండి. ఆల్రెడీ అన్నీ ఫిలప్ అయిపోయి ఇంకా తర్వాయి ఉంటే చూసుకుని.
అరే రే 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 రే, నేను కనుక అబద్ధాలే ఆడితే బంపర్ మెజారిటీతో గెలుద్దురా, కానీ గిట్టాయనేవరా ఎట్టాయనేవరా అని ఒకటే పికరు పడుతుండట కేతిరెడ్డి. ఏందో అయ్యిందం పారి.
Good evening everyone. మొదటగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసము, నా కోసము పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు, ప్రజలు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. It's a big question ఈ విధంగా. అండ్ గెలిచినటువంటి సత్యకుమార్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కంగ్రాచులేషన్స్. It's big question నాకు, అసలు ఏమి ఎక్కడ ఏమి చేశాము అని. అంటే ఓవరాల్గా కూడా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, నేను కావచ్చు, ఎప్పుడు కూడా పేదవాళ్ళకు అండగా ఉండాలా, పేదవాళ్ళకు తోడుగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు. నేను అదే విధంగా ఆలోచించినాం. ఈ ఫైవ్ ఇయర్స్ అయితే అసలుకు నేను ఎక్కడన్నా విజయవాడ అలాంటి ప్రాంతాలకు పోయి రాత్రి రెండు గంటలకు వచ్చినా కానీ మళ్ళీ పొద్దున్నే ఏడు గంటలకల్లా లేచి ఇంటింటికి వెళ్ళి తిరగడం జరిగింది. వెల్ఫేర్తో పాటు డెవలప్మెంట్ చేయడం జరిగింది. అన్నీ అన్నీ చేసిన. కేవలం రెండు నెలలలో వచ్చి అసలు ఎవడో అతను ఎవరో తెలియదు, పాడు తెలియదు, ఎక్కడైనా పోయి మామూలుగా జనరల్గా పోయి కూర్చొని నిలవన్నా కానీ ఎవరు జనాలు కనుక్కోలేరు. దీంట్లో మరి I feel really sad, బాధ అనిపించేస్తుంది నిజంగా. ఎందుకంటే అరే ఏంది మనం ఇంత కష్టపడి మగ్గమ్మ వాళ్ళు సూసైడ్ చేసుకుంటే ఎంటబడి భిక్షాటం చేసి డబ్బులు ఇచ్చినాము, నీళ్లు లేక అల్లాడిపోతుంటే తాగునీళ్ళు ఇచ్చినాము, రోడ్లు లేదంటే రోడ్లు ఇచ్చినాము, ఎన్ని ఎన్ని కావాలన్నీ చేసినాము. So I feel really very bad. So నిజాయితీ అనేది నిజాయితీగా ఉంటే సరిపోదు, కేవలం అబద్ధాల మీదే బతుకుతేనే బాగుంటుందనే ఆలోచన ఉందేమో తెలియదు కానీ మనం అది ఆడలేకపోయినాం. ప్రతిసారి కూడా ఇంటికి వచ్చిన ఎవరికే కానీ ఇబ్బంది పెట్టకూడదు, న్యాయం చేయాలనే ఒక ఆలోచన ధోరణితోనే పని చేసుకుంటూ రావడం జరిగింది. కానీ దురదృష్టం, అదే జగన్మోహన్ రెడ్డి కూడా అంతే. మొట్టమొదటిసారి ఒక నాయకుడు పేదవాళ్ళకు మేలు జరగాలి అని ఆలోచించాడు. మేబీ సంక్షేమం ఎక్కువగా చేసి ఉండొచ్చు, ఎప్పుడు లేనంత అంత మాత్రాన అభివృద్ధి జరగలేదు అనేది మాత్రం అబద్ధమే కదా. మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాలు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, అసలు అవినీతి లేకుండా జరగడం ఏంది? ఇంతకుముందు ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉండేది, వాటిని కూడా చూడలేకపోవడము దురదృష్టకరమే అనుకోవాలి. సో ఏదేమైనప్పటికీ కూడా నాకు నేను దగ్గర దగ్గర ఒక పోస్టల్ బ్యాలెట్తో చూసుకుంటే రెండు వేల ఆరు వందలు ఎంతతో ఓడిపోవడం జరిగింది. ధర్మవరం పట్టణంలోనే ఎప్పుడు నేను నిరంతరము ఎప్పుడు అందుబాటులోనే ఉంటా అంటాను. అయినా కానీ తెలుసు మరి ఏం ఏమి వాళ్ళకు నచ్చిందో.
ఓ జనాలు, ఇప్పుడు ఫోన్ పే గూగుల్ పేలా డబ్బులు పంపించే విషయంలో మాయ జరుగుతుంది అటనులో. జర్ర తస్మాత్ జాగ్రత్త, కనిపెట్టుకొని తిరుగురే. ఇక చూడు గీ పిల్లగానికి ఏమైందో.
వేములవాడ మరి వేములవాడ శ్రీ రామేశ్వర కాంప్లెక్స్. నా పేరు బుగ్గన్న. మరి హైదరాబాద్ నుంచి ఫోన్ చేస్తున్నా అని ఫోన్ చేసి రూమ్కి ఎంత అని అడిగితే ఏసీ ఆ నాన్ ఏసీ అని అడిగితే ఇందులో ఏసీ అంటే ఎంత ఉంటుందంటే పన్నెండు వందలు ఉంటుందని చెప్పేశాను. ఓకే, మీకు పన్నెండు వందలు కొడుతున్నా అని ఏదో కంప్యూటర్తోని డూపు కొట్టి పదకొండు వేల రెండు వందలు మిస్టేక్ వచ్చినాయండి, మాకు తిరిగి కొట్టండి అని నాకు మాట్లాడడం జరిగింది. దానికి గాను అకౌంట్లో చూస్తే ఒక రూపాయి లేదు. అందుకని ఫోన్పే గూగుల్ పే చూసి ఎవరు మోసపోకండి. నేను చూసి మా అన్నగారు మాట్లాడేదంతా ఫేక్ అని చెప్పడంతోనే మరి మా పెద్దన్న మరి రమణ గారు చెప్పడంతోనే నేను దీన్ని అమౌంట్ రివర్స్ కొట్టకపోవడం జరిగింది. అది అలాగా ఇలాంటి ఫేక్ న్యూస్ నమ్మకండి.
గోడ మీద పిల్లి లేక నితీష్ కుమారు ఆ బీహార్ సీఎం ఓరియకో ఈటా ఆట ఈటా ఆట లట్కు బుట్కు లట్కు బుట్కు అన్నట్టే ఉందట. కానీ మనసులో ఇంకా ఏముందో ఎక్కడ వశపడతలేదు అటనులా. మరి కొసకు సార్ ఏమనుకుంటుండో కానీ ఇక చూడు ఏముంటుందో కథ.
సీఎం నితీష్ కుమార్ సార్కు తెల్లని దాకా నిద్ర పడతలేదట నుల్లా. ఇక మరి గదేందో కథ. ఎన్డీఏ మిత్రపక్షాలు ట్విట్టర్ వేదికగా నరేంద్ర మోదీకి అభినందనలు తెలిపి ట్వీట్ చేస్తే వరకు చంద్రబాబు, పవన్ సైతం కూడా వీళ్ళు కూడా మరి నరేంద్ర మోడీకి శుభాకాంక్షలు చెప్పిరట. ఇక మరి బీహార్ సీఎం నితీష్ మాత్రము అస్సలు మొత్తానికి పట్టించుకుంటలేడట, ట్వీట్ కూడా చేస్తలేడట నుల్లా. ఇక పర్యావరణ దినోత్సవం గురించి కూడా ఈరోజు ట్వీట్ చేయడంతో వామ్మో పెద్ద చర్చకు దారితీసింది. ఆహా, మోదీ సారు గురించి ఏమో చేస్తలేడు, పర్యావరణం గురించి చేసిండు, ఇదెక్కడి కథరు నాయనా అని ఇక ఇక లోపడంగా లోపడంగా రాషంగం అంతా రగులుకుంటుందట. మొత్తానికి మోదీ కూడా సిబిఎన్ జనసేనలను కూడా అభినందించి ట్వీట్ చేస్తే నితీష్ను మాత్రం మర్చిపోయిందట మోడీ సార్ కూడా. అబ్బరకొండ అయితే లోపడంగా ఏదో కథ నడుస్తుందని అర్థమవుతుంది కదా. చూడాల మరి నితీష్ మనసులో ఏముంది, రేపు రేపు ఏం నిర్ణయం తీసుకుంటాడో ఏం కథనులా ఇక మరి తెలుస్తుంది కదా ముందర పోయింటి.
నారచంద్రయ్యకు పగ్గాలు చేతికి రాగానే ఓ అమ్మ కొంతమందికి అట కింద డప్పులు కొడుతున్నాయట. ఆ మరి ఎందుకంటే ఇగో గిందుకాట చూడు.
అబ్బరకొండు లోకం మీద ఎంత తెలివికల్ల మునగాళ్ళు ఉన్నారు మూతవారిలో. ఇక మరి ఆయన ఉండే కదా సిఐడి బాసు, ఆ అడిషనల్ డీజీ సంజయ్ ఊరికో సెలవు పెట్టి బయట దేశం పోతుండట. బయట దేశం బాట పట్టి ఇక సా ఒకటే ముందుకు సాగిపోతుండట. ఎట్లా ఏంది ఏం కథ అంటే చంద్రబాబు పైన అప్పుడు కేసులు అయ్యాయి కదా, ఇక అరెస్టులో నీ దండం పెట్టి కీలక పాత్ర వహించిండట ఈయన ఎవరు సంజయ్. ఇక మరి వచ్చే నెల మూడవ తేదీ వరకు ఆయన సెలవు పెట్టినాడనులో ఏమన్నంటే నాకు వ్యక్తిగత కారణాలు ఉన్నాయని చెప్తుండట. ఆహా, లోపడంగా మరి నారచంద్రయ్య ఏదో నమలక మింగేంత కోపంతో ఏమో చేస్తట్టుండ అని ఇగో ఈ రకంగా బదులుకొని తట్టబుట్ట చదువుకొని బయట దేశం బాడబట్టినాడనుల్లా. ఇక మరి ఇక ఇంకోటి ఉండగా ముచ్చట అదేందో ఉంటే ఇక ఈయన దరఖాస్తు పెట్టుకునేసరికి నీ దండం పెట్టి వామ్మో ఎట్టట ఉంది గాలి ఏరియా ఏంది ఏ కదా అని ఆయన ఉండగా సిఎస్ జవహర్ రెడ్డి ఇక ఆయన కూడా ఎమ్మటే ఈయనకు అనుమతి ఇచ్చిండట. మొత్తం మీద ఇక హేమచంద్రారెడ్డి కూడా రాజీనామా చేసిండట నుల్లా. ఆయనే ఉన్నత విద్యా మండలి చైర్మన్. ఎందుకంటే ఆయన ఈ మధ్యనే వరకు నిరమరణ కీలక దస్త్రాలను ధ్వంసం చేసిండట. అబ్బర కొడుక. ఇక ఆరోపణలు నిన్న అలా గుసగుసాయి మరి వినపడుతున్నాయి. ఇక మరి రేపు రేపు నారాచంద్రయ్య ఎవరి మీద కన్ను పెడతాడు, మరి రాజకీయ పరిపాలన ఎట్లా చేస్తాడో కానీ మొత్తానికైతే దడు పుట్టిందుల్లా కొంతమందికి. ఇక చూసిరు కదా కథ.
చెల్లె షర్మిల అన్న జగన్ కుర్చీ ఊసిపోయినాక పికర్ పడతలేదట. ఆ ఇంకా మీదంగా ఇగో ఈ రకంగా అనుకొస్తుందట. ఇందాం పారి.
హా ఇక మొత్తానికి అన్నను తాసువాము పగబట్టినాడు. పగబట్టి ఓ నేల పట్టించిందుల్లా శల్య షర్మిల. బాబా బాబా బాబా, ఒకటే శాపము ఒకటే శాపము. పొద్దున లేస్తే జగను జగను అన్నా అన్నా జగను తోడబుట్టిన అన్న అని చూడకుండా ఇకారం తప్పిన మాటలతోటి నోరు వారేసుకొని ఇట్లా చేసే వరకల్నే ఇక జనాలు కూడా సొంత శల్యే తిడుతుంది. ఇక మన లెక్కేంది మన బిసాదేందని పాయ జగన్ దూరం పెట్టిర్రులా. ఇక మొత్తానికైతే మరి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పెద్ద మెజార్టీతోని ఇక ప్రభుత్వాన్ని చేపట్టబోతుర్రు. ఇక మనకైతే ప్రత్యేక హోదా రావాలనులో ఆ పోలవరంతో సహా అన్ని ప్రాజెక్టులు పూర్తి కావాలి, రాజధాని నిర్మాణం జరగాలి, నిరుద్యోగ బిడ్డలకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇవ్వాలి, సంక్షేమం అభివృద్ధి సమానంగా సాగాలి. ఇక మరి ప్రజలు ఇచ్చిన ఇంత పెద్ద మెజార్టీతో ముందుకు మాత్రం మంచిగా అడుగేయాలి. లేకపోతే మాత్రం నేను గంపంత కన్ను పెట్టుకొని చూస్తూనే ఉంటా సుమా, ఎందుకంటే ప్రజల తీర్పును నేను గౌరవిస్తున్నా అని చెప్పుకొస్తుందిలా శల్య షర్మిల. కానీ ఇక ఇప్పుడైతే శల్య కళ్ళు చల్లబడ్డాయి ఇలా అన్న నేల పట్టినాక. అయ్యో రామ రామ, లోకం మీద గిస వంటి శల్య ఉండాలి, ఈ శల్య చల్లగుండా.
రాజశేఖర రెడ్డి గారి రాజ్యం తెస్తాడు అని కాలికి బలపం కట్టుకుని తిరిగిన దాన్ని నేను కాదా? నా బిడ్డల్ని నా కుటుంబాన్ని పక్కన పెట్టి రోడ్ల మీదనే నెలల తరబడి మీకోసం త్యాగం చేసిన దాన్ని నేను కాదా? ఆఖరికి నా కాలు ఇంజురీ అయితే కూడా అతి వేగంగా ఫిజియోథెరపీ చేసి మళ్ళీ వెంటనే చేయాలి అని తాపత్రపడి చేసింది మీకోసం నేను కాదా? మరి నేను ఇన్ని త్యాగాలు చేసినా కూడా నేను నాకు రాజకీయ కాంక్ష ఉంది అని మీరు అంటున్నారే, నాకే గనక రాజకీయ కాంక్ష ఉంటే నేను పొందాలనుకున్న పదవి, పోస్టు మీ పార్టీలో నేను మొండిగానైనా పొందగలను. వివేకానంద రెడ్డి గారి లాంటి వాళ్ళు నాకు అండగా నిలబడ్డానికి నన్నే ఎంపీని చెయ్యాలి అన్న అన్ని ఎంతోమంది మీ పార్టీలోనే ప్రయత్నించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరి అండా చూసుకొని నేను ఏ రోజైనా మీకు రిబెల్ చేశానా? నాకు రాజకీయ కాంక్ష కానీ డబ్బు కాంక్ష కానీ ఉంది అని మీ మనస్సాక్షిలో మీరు నిజంగానే నమ్ముతున్నారా? నాకు రాజకీయ కాంక్ష మీకోసం మీతో ఉన్నంతకాలం, మీరు ముఖ్యమంత్రి అయినంత వరకు నాకు రాజకీయ కాంక్ష లేదు, నాకు డబ్బు కాంక్ష లేదు. నేను ఏం చేసినా మీకోసం చేశాను, నేను త్యాగం అనుకొని చేశాను, నా అన్న కోసం అనుకొని చేశాను. మీరు ముఖ్యమంత్రి కావాలని, రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ మీరు తీసుకొస్తారు అని నమ్మి చేసిన విషయం వాస్తవం కాదా?
మన
ఇప్పుడు కనుక మీరు పుసుక్కున మర్చిపోయి ఆ రాష్ట్రపతి భవన్లోకి వస్తురో నీ దండం పెడితే ఇక మీకు దోషిత్ర గాశారం దాపురమైనట్టేనులో. ఎందుకంటే ఇగో గిందుకాట.
ఇక షెడ్డో పాటో పని మీద యాసకొని ఇక మరి కడుపులా పుచ్చటి ఫిగర్ నాటుకొని ఉంటే ఏం చేయాలి, ఎట్ట చేయాలి, గట్ట పోతే జర పానం నిమ్మలం అయి కుదార్థం అవుతుంది అని అనుకుంటుంటారు. ఇక గదే తరీకన ఇక రాష్ట్రపతి భవన్లోకి పోతే జర కొంతమందికి పానం మనశ్శాంతి అయి నిమ్మల పడుతుందట నువ్వులా. ఇక మరి గట్ట ఇప్పుడు పోయే ఛాన్స్ లేదట. ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు అందులో రాష్ట్రపతి భవన్లో అడుగు పెట్టే ఏళ్ళ లేదట నువ్వులా. ఎందుకంటే ఇక నిన్న మన లోక్సభ ఎన్నికల ప్రక్రియ పూర్తయింది కదా, ఇక కొత్త ప్రభుత్వం కొలువు తీరబోతుంది. మరి కొత్త ప్రభుత్వం కొలువు తీరే ప్రక్రియ రాష్ట్రపతి భవన్లోనే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సమక్షంలో జరుగుతుంది కదా. అగో అందుకనే ఇక ఈ కథ ఏందో బయటపడేదాకా ఎవ్వరు కూడా రాష్ట్రపతి భవన్కు రావద్దని ఆర్డర్ చేసినాడనుల్లా. అబ్బో బాగానే టిక్కుగానే పోతుంది వ్యవహారం.
పోయిన తేపకు బీజేపీకి నాలుగు సీట్లే వచ్చే, ఇప్పుడు ఎనిమిది సీట్లు ఎట్లా వచ్చే? ఇప్పుడు ఈ ఓట్లు ఎవరు వేసినట్టు ఎవరు మలిపినట్టు అనేది రేవంత్ అయ్య రేసుక పెట్టేవారే ఒకటే ఆలోచన చేస్తుండట. అసలు ఎట్లా వచ్చినాయి అంటే ఇగో గిట్లా వచ్చినాయట నుల్లా చూడు.
ఎన్నికల ఫలితాలను ఎట్లా చూస్తాం చారి? ఎన్నికల ఫలితాల రకంగానే చూస్తాము, ప్రజా తీర్పు పరంగానే చూస్తాము. దాంట్లో వేరే రకంగా చూడడానికి ఏముంది? ప్రజలు తీర్పు ఇచ్చిండ్రు, ఆ తీర్పును జగన్మోహన్ రెడ్డి గారు నేను స్వాగతిస్తున్నా అన్నాడు, చంద్రబాబు నాయుడు గారు నేను స్వాగతిస్తున్నా అన్నాడు. ఇక వాళ్ళిద్దరు స్వాగతించిన తర్వాత మియా బీవీకి రాజీ హోయతో కాశీ కా క్యా ఇస్మే?
ఇండియా ఇండియా కూటమిలోకి చంద్రబాబుని
ఆ,
మాక్సిమం రెండు వందల నలభై వస్తాయి, అది కరెక్ట్ తేలింది. ఎన్డీఏలో ఎవరు ఉంటారు ఎవరు పోతారో అది బాత్ కి బాత్. అయితే ఈ ఈ బ్యాక్గ్రౌండ్ లో మీరు ఏమైనా చొరవ తీసుకుంటారా? మీ మాజీ బాస్ ని ఎన్డీఏ కాకుండా ఇండియా సపోర్ట్
నీ సూచన ఏంది రాహుల్?
ఇండియా సపోర్ట్ చేయాలా?
ఏం చేస్తే బాగుంటుంది?
ఇండియా ఇండియా సపోర్ట్ చేయాలా?
అలే నీ నీ సూచన ఏందంటూ
నా సూచన అదే, మీరు చొరవ తీసుకోండి సార్.
అదే
చంద్రబాబు నాయుడు అట్లా కూడా
ఒకవేళ నీ నీ సూచన మా మా అందరి నాయకుల ముందు పెడతా, వాళ్ళందరూ కూడా రాహుల్ సూచన బాగుందంటే ఆ విధంగానే ముందుకు పోయి ఆ రాహుల్తో మాట్లాడదాం. ఏ ప్రభుత్వమైనా ఏర్పడినప్పుడు ఆహ్వానించినప్పుడు పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. వ్యక్తిగా నేను నిర్ణయాలు తీసుకోవడానికి ఉండదు, పార్టీ సూచనల మేరకే నేను వ్యవహరించాల్సి ఉంటుంది. ఇది సిద్ధాంతపరంగా రాజకీయ పరంగా పార్టీ తీసుకోవాల్సిన నిర్ణయము. ఏ ప్రభుత్వం ఏర్పడ్డా స్నేహపూర్వకమైన వాతావరణంలో సమస్యలు పరిష్కరించుకుంటామని నేను ముందే చెప్పిన.
ఈ రోజు కూడా నేను ఆ మాటకున్నా, ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం ఏర్పడ్డా ఆ ప్రభుత్వంతో సంప్రదింపులు చేపట్టి రాష్ట్ర సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరించుకుంటాము. ఉమ్మడి క్యాపిటల్ చట్టపరంగానే సమస్య పరిష్కారం అయిపోయింది. హైదరాబాద్ నగరం ఇప్పుడు తెలంగాణకు రాజధాని, అంటే ఒక కీలకమైన సమస్య ఆల్రెడీ చట్టపరంగా పరిష్కారం అయింది. మిగతా ఆస్తుల పంపకాలకు సంబంధించి, నీటి పంపకాలకు సంబంధించి ఉన్న సమస్యల్ని తప్పకుండా కూర్చుంటాం, చర్చించుకుంటాం, పరిష్కరించుకుంటాం. మాకేం బేసిజాలు లేవు. రాష్ట్రం యొక్క అభివృద్ధి, రాష్ట్రం యొక్క అభ్యున్నతి కోసము ఎవరితోనైనా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, పరిష్కరించుకుంటాం. ఏం ప్రభాకర్? నాకు తెలియదు, నేను ఢిల్లీకి వెళ్ళలేదు. ఇండియా కూటమి ఢిల్లీలో చర్చలు చేస్తారు, మన వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడికి ప్రశ్న అడగమను. ఇండియా కూటమిలో జాతీయ నాయకులు, ఆ కూటమిలో ఉన్న వివిధ భాగస్వాములనే ఇప్పటికి పిలిచిండ్రు. ఇంత ఇంతవరకు అయితే ఆహ్వానం రాలేదు. ఏదైనా ఢిల్లీకి సూచన చేస్తే మీరు తప్పకుండా వెళ్తారు. క్యా బషీర్?
దేశంలో చాలా కాలం తర్వాత సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఇది దేశ
जहां तक मेरा सुझाव मोदी जी को, मोदी जी का गारंटी की वारंटी खत्म हो चुकी है, इसीलिए मोदी जी तुरंत जिम्मेदारी लेकर इस्तीफा दिए तो प्रधानमंत्री कुर्सी को उनके लिए शोभा है। इसीलिए मैं एक ही मोदी जी से डिमांड करता हूं कि तुरंत आप प्रधानमंत्री कुर्सी को इस्तीफा दे दीजिए, क्योंकि आपके वारंटी की गारंटी खत्म हो चुकी है। और दूसरी बात रहा, ये ये जो अलायंस के बारे में, इंडिया अलायंस या कोई आए कोई गए, ये जिम्मेदारी मेरे नहीं है। मेरे जिम्मेदारी है तेलंगाना सरकार चलाने का, तेलंगाना कांग्रेस पार्टी को चलाने का जिम्मेदारी है। मैं गैर जिम्मेदारी के काम नहीं करता हूँ। जो जिम्मेदारी लोग हैं वो जिम्मेदारी लोग जिम्मेदारी निभाएंगे। वो यहाँ पर चर्चा नहीं होगी, दिल्ली में होगी। आपको कुछ भी अगर अगर ऐसा ही कुछ संशय रहा तो मुझे पूछो, मैं दिल्ली में फिर पूछ लेके फिर वापस बोलूंगा मैं।
रोल बहुत अहम रहा है सर, खास करके तेलंगाना का भी रोल अहम रहा है इस चुनाव प्रचार।
ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు గీ బిడ్డలారా ఎట్టునే ముద్దుకునియా. ఇక రేపు కూడా గిదే యాల కలుస్తా. అంతవరకు దాకా ఉంటా మరి శరణార్థి. నమస్తే.